Birth హిందూయేనా?
Yes, by birth నేను హిందూ.
ఓన్లీ మ్యారేజ్ కోసం మీరు పేరు మార్చుకోరు అంతేనా?
పేరు మార్చుకోలేను నేను. జస్ట్ మా వైఫ్ గురించి నేను ఒక చిన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో గురించి మా వైఫ్ గురించి నేను ఒక చిన్న సాక్రిఫైస్ చేసిన. అది నేను ఐడెంటికలీ నా ఆధార్ కార్డు పేరు వచ్చేసి నా పేరు రవి కుమార్, నా పేరు, నేను హిందూని, ఆమె ముదిరాజ్.
ఓకే.
సో అక్కడ మా వైఫ్ వాళ్ళ దిక్కించి మా వైఫ్కి సపోర్ట్ ఉండాలని చెప్పేసి నేను ఒక మంచి ఆలోచన.
మీ వైఫే మీ మీద కేసు పెట్టింది కదా?
ఎస్, అది కూడా ఎందుకు పెట్టిందంటే యాక్చువల్లీ ముందు ఈమె కంటే ముందు మా వైఫ్ కంటే ముందు కూడా నేను ఎట్లా అంటే ఈ సాయి ప్రసాద్ చెప్పినందుకే, ఆయన చెప్పినందుకు నేను ఆ మాట విని ఒక చిన్న రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వచ్చింది నాకు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు నాకు అది తెలియక జరిగిపోయిన రిజిస్ట్రేషన్ అది విదిన్ అ మంత్ మళ్ళీ నేను అది క్యాన్సిల్ చేసుకుని పోతే నాకు అది తెలిసింది ఏంటంటే అది క్యాన్సిల్ చేసుకునేది కాదు, అది కోర్టు నుంచి ప్రొసీడ్ చేసుకోవాలని చెప్పేసి.
రిజిస్ట్రేషన్ అంటే marriage registration.
Marriage registration అది ఎప్పుడు నా మ్యారేజ్ కాకముందుకు.
okay.
సో అది నాకు తెలిసింది ఏంటంటే అది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకోనికి రాదు, అది కోర్టు నుంచి మీరు క్యాన్సిల్ చేసుకోనికి కోర్టు నుంచి డివోర్స్ తీసుకోవాలని చెప్పి తెలిసింది. సో అది తెలిసిన తర్వాత
అంటే మీరు ఫస్ట్ అమ్మాయితో ఎవరితోటో వాళ్ళతోటి మీరు మ్యూచువల్గా లేరా, కలిసి లేరా?
లే కలిసి లేకుండే ఆ అమ్మాయి ఊకే బయటకు వచ్చేస్తా అనేసి అంటుంటే సరే బయటకు వస్తే కిడ్నాప్ కేసు బుక్ అవుతుంది వద్దు అని చెప్పేసి నాకు వీడే సాయిగాడే నాకు ఎట్లా అంటే సజెస్ట్ చేసిండు. నాకు వీడు సజెస్ట్ చేసి అట్లయితే నీకు ప్రాబ్లం అవుతుంది, నువ్వు నాతో తిరుగుతున్నందుకు నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నాకే వీడు గైడ్ చేసిండు నాకు.
ఓకే.
మళ్ళీ ఇది క్యాన్సిల్ చేయడానికి కూడా వీడే మళ్ళీ నాకు హెల్ప్ చేసి వాన్ అడ్వకేటే మళ్ళీ వాన్ అడ్వకేట్తోనే నాకు నన్ను పోయి కలిసి నన్ను తీసుకెళ్ళేసి కలిపి చేసి అంతా చేసింది మొత్తం అంతా. సో ఇదంతా మా వైఫ్కి నేను చెప్పినప్పుడే నేను. బట్ ఇప్పుడేందంటే కొంచెం ఇంట్లో కొంచెం మా సిచ్యువేషన్ సరిగా లేక మా మధ్యలో ఏదో చిన్న చిన్న గొడవలు ఇప్పుడు నార్మల్గా జరుగుతుంటాయి అన్న వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇప్పుడు జరుగుతుంటే ఇవన్నీ నాకు కాల్స్ వీడు వినుకుంటా వీడేం చేసిన అంటే వీడు మా వైఫ్ని అప్రోచ్ అయ్యి కాల్ చేసి ఇవన్నీ లేనిపోని ఇంకా దాంట్లో ఇంకా మసాలా కలిపి యాడ్ చేసి చెప్పేసి మొత్తానికి ఫైనల్లీ వాడు ఒక
మీ వైఫ్కి సాయి ఎందుకు ఫోన్ చేసి చెప్తాడు?
అంటే ఇప్పుడు నా పైన ఇప్పుడు సి అన్న వాడు నన్ను ఎన్నో రకాలుగా డ్యామేజ్ చేసిండు.
ఇప్పుడు మీ వైఫ్ అన్నప్పుడు మీ గురించి పాస్ట్ తెలిసి మిమ్మల్ని బిలీవ్ చేసి మీతో నడవడానికి మీతో ఉండడానికి సిద్ధపడ్డప్పుడు మిమ్మల్ని ట్రస్ట్ చేయాలి కానీ తను ఎందుకు ట్రస్ట్ చేస్తుంది?
అదే అన్న అప్పుడు ఎట్లా అంటే ఒక ఎన్వైర్న్మెంట్ ఇప్పుడు నెగిటివ్ ఎన్వైర్న్మెంట్ జనరల్లీ ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా కొట్లాటలు గొడవలు జరిగేటప్పుడు ఆ మధ్యలో వచ్చి వేరే వాళ్ళు థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యి చెప్తే కొంచెం వాళ్ళు కూడా వినడం స్టార్ట్ చేస్తారు. ఒక మనిషి గురించి బ్యాడ్ అయినా సరే గుడ్ అయినా సరే నా పైన నెగిటివ్ ఏమైనా ఉంటే చాలా అరే ఇంకేముందని తెలుసుకొని కొంచెం ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అదే నా గురించి ఆమె మంచిగా ఆలోచిస్తే మంచి చెప్తే బాగుంటుంది, చెడు చెప్తే నమ్మరు.
ఓకే.
బట్ మా వైఫ్ ఏ టైంలో అయితే విన్నదో ఆ మాటలు ఆ టైంలో నా పైన చెడు ప్రచారం నడుస్తున్నది ఆల్రెడీ మా ఇంట్లోనే. సో ఆ టైంలో మా వైఫ్ కొంచెం అట్రాక్ట్ అయింది మన మాటలకి.
ఓకే.
ఆ మాటలకు అట్రాక్ట్ అయినప్పటి నుంచి ఇక వాని మాటలు ఎవరైనా నమ్మినరా అంటే కథం, వాళ్ళ పని అయిపోయినట్టు. ఇక వాడు మా వైఫ్కి లేని పోని అని మొత్తం చెప్పేసేసి లాస్ట్కి వచ్చేసి ఆమెని మెంటల్ హారాస్మెంట్, మెంటల్ టార్చర్ అయిపోయింది ఆమెకి. నన్ను నాతోనే ఆమె ఎట్లా అంటే వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అంతా బాగానే ఉండే. వీడు ఎంటర్ అయినప్పటి నుంచి ఏమైపోయింది అంటే ఒకటి పది పదికి వంద ఖరాబ్ అయిపోయినాయి మొత్తం అన్ని మొత్తం రిలేషన్షిప్స్. సో వీడు not only ఒక మనిషిని టార్గెట్ చేస్తే not only financially వాడిని ఆర్థికంగా దెబ్బతీస్తాడు, మెంటలీ దెబ్బతీస్తాడు, ఫ్యామిలీ పరంగా కూడా దెబ్బతీస్తాడు అనమాట. అంటే సి వాడు ముందుకొచ్చి కొట్లాడి వారియర్ కాదు వాడు. He is not a politician first, he is not he is a political broker, he is not a warrior. వాడు ఒక వాడు ఒక పిశాచి, వా రాక్షసి. ముందు నుంచి కొట్లాడాడు వాడు ఏదైనా సరే. వెనక నుంచి ఎట్లా అంటే ఒక డాక్యుమెంటేషన్ కానీ, పేపర్ కానీ, ఫైనాన్సెస్ కానీ, ఫ్యామిలీ కానీ.
తెలివి కల్లోడు తెలివి కల్లోడు నేను మొదటి నుంచి అది చెప్తున్నా, తెలివి ఉంది అని అంటారు. ఇప్పుడు మీలాగా if you don't mind మీరు ఏమనుకోకండి, నా దృష్టిలో అంటే పిఎం సాయితో మీరు సహా అంటే పిఎం సాయికి సపోర్టివ్గా ఉన్నాం లేకపోతే కలిసి నడిచినాం అని చెప్తున్నారు, కానీ ఆయన ఎదిగినట్టుగా మీరు ఎదగలేరు. టు బి ఫ్రాంక్, ఆయనకి ఎలా డిఫెండర్ ఉన్నది, లేకపోతే పొలిటికల్గా గేమ్స్ ఆడగలుగుతాడు, పొలిటికల్గా మంచి స్థాయికి పోగలుగుతాడు, మంచి పర్సన్స్ను కలవగలుగుతాడు. మీకు ఆ ఇన్ఫ్లుయెన్స్ లేదు, మీరు ఆ ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోయారు కాబట్టి అఫ్ కోర్స్ మీరు ఫెయిల్యూరే compare with P M Sai. So అందుకోసమేనా ఇదంతా అని అంటే?
మాకు మోసాలు చేయడం రాదు కదన్న, మేము మోసాలు చేయడం అలవాట్లేదు. మోసం చేసి ఎదగడం వేరా, లాయల్గా ఎదగడం వేరా. మేము
రైట్, అంటే మీరు మోసం చేసి ఎదిగిండు పిఎం సాయి అంటారు, అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ Hundred percent
Right, finally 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 మీరు చెప్పిందంతా కూడా మాతో ఉన్న వ్యక్తి పైకి వెళ్ళిపోయిండు, మేము ఇక్కడే ఉన్నాము అన్న దానికోసమా, లేకపోతే ఇంకేమైనా ఉందా? ఫైనల్గా చెప్పండి, క్లోజ్ చేస్తా.
లేదు, సమాజం తెలుసుకోవాలని చెప్పి వీని రియాలిటీ కలర్స్, వీని ట్రూ కలర్స్ పక్కన ఉన్న వాళ్ళకి స్టేట్ లీడర్షిప్ కానీ నేషనల్ లీడర్షిప్కి కానీ తెలవాలని చెప్పి మా మెసేజ్. మాది మేము హ్యాండిల్ చేసుకుంటాం, మాకేం ప్రాబ్లం లేదన్న. అది జస్ట్ పక్కన ఉన్న వాళ్ళు మేము మేము ఫూల్ అయినట్టు వేరే వాళ్ళు కావద్దని చెప్పి మా అభిప్రాయం అంతే.